V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా పంచాయతీ అధికారి గారి ఆదేశాల మేరకు ప్రతి మంగళవారము, శుక్రవారము డ్రైడే కార్యక్రమం నుంచి గ్రామంలో గల ప్రతి ఇంటి దగ్గర, ఇంటి పరిసరాల్లో పాడుబడిన కుండలు కానీ, డబ్బలు కానీ, లేదా ఇతర ఏదైనా పనికిరాని వస్తువులు ఉంటే వాటిని మన గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో తీసుకుంటూ ఈరోజు గ్రా గ్రామంలో తిరగడం జరుగుతుంది. గ్రామంలో ప్రజలు కూడా ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇంటి పరిసరాల్లో ఉన్న వాళ్ళ హౌజులు కానీ, ట్యాంకులు కానీ, నీళ్లు నిల్వ చేసుకునే ప్రతి ఒక్క దాన్ని కడుక్కొని ఎండబెట్టుకునవచ్చు. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఈ వర్షాకాలంలో నీళ్లు వర్షం నీళ్ళు నిల్వ ఉంటే దోమలు తయారై ఆ దోమల ద్వారానే డెంగ్యూ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గ్రామస్తులందరూ తప్పనిసరిగా తన పరిసరాల్లో వర్షపు నీళ్ళు నిలవకుండా చూసుకోవాలి. ఏదైనా బాటల్లో కానీ డబ్బలో కానీ నీళ్లు పక్కపొంటి మనం తెలియకుండా ఉన్న వాటిని ప్రతి శుక్రవారము మంగళవారము క్లీన్ చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారని చెప్పడం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి గ్రామంలో ఏదైనా ప్రతి ఇంటి దగ్గర ఉన్న పాడుబడ్డ సామాను, పనికిరాని సామానాన్ని గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో వేసుకుంటూ తొలగించడం జరుగుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.